EPF ఖాతాదారులకు ఫైనల్ సెటిల్మెంట్ సమయంలో TDS తప్పించుకునే మార్గాలు. హైదరాబాద్, న్యూస్ టుడే. EPF ఖాతాదారులు ఉద్యోగం మానేసిన తర్వాత సాధారణంగా 2 నెలలు వేచి ఫైనల్ సెటిల్మెంట్ చేస్తారు. ఇందులో ఎంప్లాయీ షేర్, ఎంప్లాయర్ షేర్ కలిపి 50,000 రూపాయల కంటే ఎక్కువ మొత్తాన్ని 5 సంవత్సరాల కంటే తక్కువ సర్వీసున్న వారు తీసుకుంటే TDS పడే అవకాశం ఉంటుంది. పాన్ కార్డు లింక్ చేసి 15G form సమర్పిస్తే TDS మినహాయింపు పొందవచ్చు. లేకపోతే పాన్ కార్డు లింక్ ఉన్నవారికి 10%, పాన్ లింక్ లేని వారికి 30% వరకు TDS cut అయ్యే అవకాశం ఉంది. పాన్ కార్డు లింక్ చేయలేని పరిస్థితుల్లో TDS తగ్గించుకోవడానికి ఒక చిన్న మార్గం ఉంది. ఎంప్లాయర్ షేర్ 50,000 రూపాయల లోపే ఉండేలా చూసుకోవాలి. అందుకోసం ముందుగా ఎంప్లాయీ షేర్లోని మొత్తం పార్షియల్ విత్డ్రా ఫార్మ్ 31 ద్వారా తీసుకోవాలి. తర్వాత మిగతా ఎంప్లాయర్ షేర్ మాత్రమే ఫైనల్ సెటిల్మెంట్లో తీసుకుంటే 50,000 రూపాయల పరిమితి దాటకుండా ఉండి TDS పడకుండా తప్పించుకోవచ్చు. ఉదాహరణకు ఎంప్లాయీ షేర్ 23,000, ఎంప్లాయర్ షేర్ 48,000 ఉంటే ముందుగా 23,000 రూపాయలు పార్షియల్ విత్డ్రా చేయాలి. తర్వాత మిగిలిన 48,000 రూపాయలు ఫైనల్ సెటిల్మెంట్లో తీసుకుంటే TDS పడదు. ఒకవేళ మొత్తం 50,000 దాటితే TDS తక్కువ శాతంలోనే పడుతుంది. ఈ విధంగా సరైన లెక్కలు వేసుకుని ఖాతాదారులు TDSను పూర్తిగా లేదా కొంతవరకు తప్పించుకోవచ్చు. నిపుణులు ఖాతాదారులకు పాన్ కార్డు లింక్ చేయడం, 15G సమర్పించడం లేదా పై విధానాన్ని అనుసరించడం ద్వారా అనవసరమైన TDS మినహాయింపులను నివారించాలని సూచిస్తున్నారు.